Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈ రోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాము. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. మన Address వచ్చేసి Habsiguda Street No 8 నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఎలాంటి ప్రాబ్లం అనిపించినా కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేసి కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఈ బనారసీ స్టైల్ చూపిస్తున్నాను. శారీ కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి peachish pink colour. Both the sides border చూస్తున్నారు కదా, గోల్డెన్ జరీతో ఫ్లోరల్ బార్డర్ వచ్చింది. అండ్ అలాగే చిన్న slanting lines border. Body part అంతా కూడా కింద నుండి పై వరకు floral and creeper pattern. Gold silver రెండు ఉన్నాయండి. ఇలా డైమండ్స్ క్రీపర్స్ లాగా వచ్చేవంతా కూడా గోల్డ్, మధ్య మధ్యలో ఫ్లవర్స్ హైలైట్ అవుతున్నాయి చూసారా, అదే సిల్వర్ జరీతో వస్తుంది. సో గోల్డ్ సిల్వర్ రెండు కనబడుతున్నాయి. పళ్ళు మాత్రం సెల్ఫ్లోనే గోల్డెన్ జరీ వూవెన్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్లో ఉంటుంది, సింగిల్ కలర్ శారీ లాగా, ప్లెయిన్ బ్లౌజ్ కాదు, వాటిపైన కూడా గోల్డెన్ లైన్స్ వచ్చేసాయి. అండ్ బార్డర్ కూడా వచ్చింది, హ్యాండ్స్కైనా నెక్ అయినా పెట్టుకునేలాగా. సో శారీ ప్రైస్ వచ్చేసి 3226, 3226. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కలర్స్ చూపిస్తాను. సేమ్ శారీ గ్రీన్ కలర్లో, ఎలాంటి డిఫరెన్స్ లేదండి, జస్ట్ కలర్ మాత్రమే వేరు. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి ఎల్లో కలర్ చూస్తున్నారు కదా, అదిరిపోయింది. 3226 రూపాయలు పడుతుంది. ఇందులోనే డార్క్ కలర్ కావాలి అనుకుంటే ఈ కలర్ ట్రై చేయొచ్చు. ఓన్లీ 3226 రూపీస్ పడుతుంది. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ నారాయణపేట పట్టు చూపిస్తున్నాను. కలర్ చూసేయండి, blue and red colour combination. Both the sides contrast red పైన మనకి ఆ నారాయణపేట స్టైల్ తెలుసు కదండి, గోల్డెన్ జరీ, ఎల్లో, గ్రీన్ అలా 2-3 కలర్స్తో చక్కటి బార్డర్ విత్ టెంపుల్ ప్యాటర్న్ వచ్చేసింది. బాడీ పార్ట్ అంతా మునియా వీవింగ్, మనకి చిన్న చిన్న మునియాస్ ఉంటాయి కదా, ఆ మునియా ప్యాటర్న్ వీవింగే శారీ అంతా రన్ అవుతుంది. Gold and contrast red colour కూడా హైలైట్ అవుతుంది మునియాలో. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు అంతా కూడా పైతానీ లుక్ పళ్ళు వస్తుంది, because golden back drop పైన కలర్ఫుల్గా పీకాక్స్ ఫ్లవర్స్తో ఇచ్చేసారు మునియా pattern. And blouse contrast blouse. ఇదంతా కూడా మనకి నారాయణపేట్ పైతానీ లుక్ లాగా వస్తుందండి శారీ. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ప్రైస్ వచ్చేసి 3216 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ చూపిస్తున్నాను, కలర్స్ చూడండి. లైట్ కలర్స్ కావాలి అనుకుంటే ఇలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. Next shade evergreen colour combination, pink and blue shade same ఉంటుందండి. కట్టుకుంటే ఫీల్ మాత్రం చాలా బాగుంది. గ్రీన్కి డార్క్ బ్లూ, ఇది కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్. కొంచెం రేర్ కలర్స్ కదా, ఉన్న కలర్సే ఎక్కువ కొనకుండా ఇలాంటి డిఫరెంట్ కలర్స్ కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్ 3216 రూపీస్ పడుతుంది. ఇది కూడా ఇంకొక subtle light colour combination, baby పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్, 3216 రూపాయలు పడుతుంది. డార్క్ కలర్ కావాలి అనుకుంటే ఈ కలర్ ట్రై చేయొచ్చు. ఓవరాల్గా అన్ని కలర్స్ బాగున్నాయి. మంచి నారాయణపేట్ లుక్ పరంగా కూడా చాలా బాగుంది. పెద్దవాళ్ళకైనా నార్మల్ వాళ్ళకైనా ఎవరికైనా సెట్ అవుతుంది. నెక్స్ట్ వెరైటీ ఉంది, అది కూడా చూద్దాం.
సో ఫస్ట్ కూడా బనారసీ వెరైటీ ఒకటి చూపించాను కదండి, ఇది కూడా బనారసీ స్టైలే. మంచి yellow sari, both the sides golden zari borders వచ్చేసాయి. ఒకటి చిన్న డైమండ్ బార్డర్, ఇంకొకటి floral and creeper border. Body part అంతా కింద నుండి పై వరకు ఫ్లోరల్ అండ్ క్రీపర్స్ రన్ అవుతున్నాయి. శారీ కలర్ అయితే చాలా బాగుంది, మంచి ఎల్లో కలర్, ఎవరికైనా బాగా సెట్ అవుతుందండి. పళ్ళు కూడా సెల్ఫ్లోనే గోల్డెన్ జరీ వూవెన్ పళ్ళు వస్తుంది. దీంట్లో బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తాను. ముందు బనారసీ దాంట్లో లైన్స్ ప్యాటర్న్ వచ్చింది కదండి బ్లౌజ్. ఇందులో మీరు అబ్జర్వ్ చేస్తే చిన్న చిన్న ఫ్లోరల్ బూటీస్ వచ్చేసి బార్డర్ ఇచ్చారు. సో మీరు బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. మెయిన్గా కలర్ కూడా అద్దరిపోయింది. ఇందులో శారీ ప్రైస్ వచ్చేసి 3226, 3226 రూపాయలు పడుతుంది. కలర్స్ చూసేయండి, డార్క్ రాయల్ బ్లూ చాలా బాగుంది కలర్ అయితే. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి డార్క్ గ్రీన్, 3226 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ షేడ్ వచ్చేసి బనారస్ అంటే గుర్తొచ్చే కలరే పింక్, రెడ్స్ కాబట్టి మంచి పింక్ కలర్. సో 3226. ఓవరాల్గా ఈరోజు చూపించినవన్నీ కూడా 3000 చేంజ్ అనమాట. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. దూరంగా ఉన్న వాళ్ళు వీడియో కాల్ చేసి కూడా తీసుకోవచ్చు, లేదా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. See you in next episode. Until then keep smiling, take care, bye.